ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ మేము బాబావారి గుడిని దర్శనం చేసుకుని సాయినాథుని ఉత్తరద్వారం తెరుస్తారండి మా టెంపుల్లో కూడా దర్శనం చేసుకుని మేము గరికపర్రు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. అప్పుడు ఎంట్రన్స్లోనే సాయినాథుని టెంపుల్ అక్కడ కూడా ఉంటుందండి. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి వెళ్తూ ఉంటాము. అయితే సాయినాథుని దర్శనం అనేది అక్కడ చాలా విశేషంగా జరుపుకుంటారు. అక్కడికి వెళ్ళి ఫస్ట్ ముందు సాయినాథుని దర్శనం చేసుకున్న తర్వాత అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్ మా వాళ్ళందరూ ఆ టెంపుల్ని నిర్మాణం అనేది చేయించారు ఫ్రెండ్స్. అందుకని మాకు చాలా ఆత్మీయంగా బాబావారి దగ్గర మంచి ఆశీస్సులు అనేవి అక్కడ మాకు అర్చకులు చక్కగా బాబావారి దర్శనం అయితే ఏమి బాబావారి దగ్గరకు వెళ్ళి చక్కగా తాకి మన మనసులో మాటలు బాబావారికి చెప్పుకుంటానికి ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు సాయినాథుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం అండి. నాకు ఎంతో సంతోషం. ప్రతి చోట కూడా బాబావారికి యొక్క నియమము అంటూ ఉంటుంది, మనం పట్టుకోకూడదు. కొన్ని కొన్ని చోట్ల అట్లాంటి నియమం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మనకు ఇట్లా సాయినాథుడితో చాలా దగ్గరగా బాబావారికి మనకు మనసులో ఏమున్నా కూడా చెప్పుకునే అవకాశం సాయినాథుడు నాకు ప్రతి సంవత్సరం కలిగించుతూ ఉంటారు. చాలా ఆత్మీయంగా మేము ప్రతి ముక్కోటికి కూడా మేము ఇలాగా అక్కడ అన్నయ్య వాళ్ళ ఊరు వెళ్ళి ఆ రోజంతా కూడా చక్కగా అక్కడే గడిపి ఈవినింగ్ వస్తామండి. ఎంత బాగా చేస్తారు ముక్కోటి ఇక రామాలయంలో చేస్తారండి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. దారిలో ఇక్కడ కూడా బాబావారి టెంపుల్లో కూడా మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పూజ చేయడం అనేది జరిగింది ముక్కోటి ఏకాదశి సందర్భంగా. సాయినాథుని టెంపుల్లో కూడా ఇలాగా పూజ చేసి అంతా మంచిగా అయిన తర్వాత చక్కగా రామాలయంలో మెయిన్ అండి. మేము ఆ కార్యక్రమానికి వెళ్తూ దారిలో ఎంట్రన్స్ కదా బాబావారి టెంపుల్కి మేము ఫస్ట్ ఊర్లోకి ఎంటర్ అయిపోగానే సాయినాథుని టెంపుల్ అక్కడ ఉండడంతో మేము ముందు బాబావారి టెంపుల్లో ఇలా దర్శనం చేసుకుని అక్కడ పూజ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇలాగా చక్కగా పూజ అనేది చేసి అంతా కూడా మేము ఇక్కడ నుంచి మళ్ళీ చక్కగా అక్కడ రామాలయం దగ్గరికి వెళ్తామండి. ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళి చక్కగా సాయినాథుని దర్శనం అన్నీ అంటే ఇప్పుడు నేనుండే మా టెంపుల్ ప్రతిరోజు వెళ్ళే టెంపుల్ మీకు ఇందాక ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంది కదండి అది. ఇది మాత్రం గరికపర్రులో అన్నయ్య వాళ్ళ ఊర్లో బాబావారు ఇలా చక్కగా అక్కడ అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్ మొత్తం అందరూ కలిసి అలాగా సాయినాథుని టెంపుల్ అనేది నిర్మాణం చేసుకున్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వచ్చేసానండి. ఇంకా అక్కడ ఏర్పాట్లు ఉత్తర ద్వారం ద్వారా స్వామి దర్శనం చేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం అండి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేను అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాను.
అక్కడే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరలోనే శ్రీకృష్ణ మా మందిరం కూడా ఉంది. అక్కడ కూడా భగవద్గీత గురించి చక్కగా చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చక్కగా
కలిసి
నామం ఇంకా చక్కగా డే అండ్ నైట్ చెప్తూ ఉంటారండి.
దేవుడు.
వదిన నేను చాలా సంతోషంగా చక్కగా అలాగా స్వామివారి సన్నిధిలో మాకు అటువంటి మంచి అనుభూతి కలుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము వెళ్తూ ఉంటామండి. అందరం కలిసి బాబావారి యాక్టివిటీస్ అట్లా పాల్గొంటూ ఉంటాము. వదిన అన్నయ్య అందరము కలిసి వెళ్తామన్నమాట చక్కగా. ఇంకా అక్కడి నుంచి అండి ఉయ్యూరు స్వామి వారి అమ్మవారు ఉయ్యూరు వీరమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. అయితే అండి అక్కడ చాలా బాగా సంబరాలు చేస్తారండి. అప్పుడు చేసినప్పుడు అయితే అసలు మా అమ్మవారిని మనం చూడటానికి ఉండదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద చాలా జాతరగా ఉంటుంది. అసలు మనం దర్శనం కూడా చాలా 4 అవర్స్ 5 అవర్స్ అవుతే కానీ మనకు దర్శనం అవ్వదు. ఎంత వెళ్తామో అక్కడికి వెళ్ళిన తర్వాత తోసేస్తారండి అమ్మవారి దగ్గరికి వెళ్ళి. అంత మంచిగా మనం ఇంత అప్పుడు నేను అంత దగ్గరగా వెళ్ళి అమ్మవారితో నేను చక్కగా ముచ్చటించుకుంటూ నా మనసులో బాధ అన్నీ చెప్పుకుంటూ అమ్మవారికి ఎంతో దగ్గరగా అలా నేను ఉన్నాను. కానండి అసలు ఆ రోజుల్లో 10 రోజులు ఏమో చేస్తారండి. ఉయ్యూరులో వీరమ్మ తల్లి అంటే చాలా ఫేమస్ అండి. అక్కడ అమ్మవారి దగ్గర మనం ఏది అనుకుంటే అది చాలా గట్టి నమ్మకం అనమాట. పొంగళ్ళు అవన్నీ పెట్టుకుని అక్కడ చాలా బాగా చేస్తారండి. 10 రోజులు కూడా ఆ రోడ్లన్నీ కూడా చాలా క్లోజ్ అయిపోయి ఉంటాయండి. వేరే దారుల్లో నుంచి మామూలుగా ఎవరైనా ప్రయాణికులు కానీ అది బస్సులు అవన్నీ కూడా అటు వెళ్ళాల్సిందే. కానీ ఆ టైంలో 10 రోజులు కూడా చాలా అంటే చాలా కిక్కిరిసి ఉంటారండి చాలా భక్తులు. అది ఇంకంతా అదొక ఇదిలాగా ఉంటుంది, సంబరాలు అనమాట. ఇంకా అట్లాగా చూసుకుని అక్కడ మంచిగా అన్ని దర్శనాలు ఈరోజు అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనం, బాబావారి దర్శనం. నేను ఇప్పుడు వీడియోలో మాట్లాడేంత వరకు కూడా నాకు ఇన్ని దర్శనాలు ఆ తల్లి తండ్రి అట్లా ఇచ్చారా అని నాకే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఇలాగ చూసుకుంటూ ఉంటే నిజంగా అది ఇందాక ముందులో అసలు అనుకోలేదండి. నిజంగా ఇవన్నీ చూసుకుంటుంటే అమ్మవారి దర్శనం అన్నీ కూడా ఇలా జరిగినాయి నాకు అని ఇప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంతే కదండి, మనం మొత్తం అందరినీ ఒక్కసారి ఒకే రోజు ఇలా దర్శించుకునే భాగ్యం కలగడం, స్వామి వారి అమ్మవార్లతో మనకు అమ్మవార్ల దగ్గర గడిపే సమయాన్ని వాళ్ళ కటాక్షం లేనిది మనం ఇవన్నీ చేయలేమండి. మేము వెళ్ళిందైతే మాత్రం అన్నయ్య వాళ్ళ ఊర్లో స్వామివారి నామం చెప్తారండి డే అండ్ నైట్. అందుకని చెప్పి అక్కడ గడుపుదామని చెప్పి అయితే మేము వెళ్ళాము. వాళ్ళ ఊరు ప్రతి సంవత్సరం వెళ్తాము. కానీ ఈసారి అమ్మవారి దర్శనం, వీరమ్మ తల్లి దర్శనం అలా దగ్గరగా వెళ్ళి నేను చేసుకోవడం అనేది నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారే స్వయంగా నన్ను పిలిపించుకున్నారు, నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఎలాంటి అనుభూతి నాకు కలిగింది ఇప్పటి వరకు ఇంకా అట్లా నేను అసలు అనుకోలేదు వెళ్తాను ఇట్లా చేసుకుంటాను అని. ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఇంటికి వచ్చేసే క్రమంలోనే మీకు ఈ అమ్మవారి దగ్గర ఆగి మేము దర్శనం చేసుకోవడం అనేది జరిగింది. మాకు ఇన్ని దర్శనాలు ఇచ్చిన ఈ సాయినాథునికి, అమ్మవారికి, విష్ణు భగవాన్కి, అందరికీ, మీ అందరికీ కూడా ఇన్ని దర్శనాలు కలిగించినందుకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ మీ అందరికీ కూడా ఈ ముక్కోటి రోజున మీరై ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీ కోరికలన్నీ నెరవేరాలని మరొక్కసారి అమ్మవారిని, విష్ణు భగవాన్ని, బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.